అందరూ ఆషాఢ మాసం గోరింటాకు ఏదైతే మీ ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి కదా.
వా
అయితే చూడండి ఎట్లా అయిపోయినాయి, నల్లగా.
ఎర్ర అయిపోయినాయి అప్పుడే. వదిన పువ్వులు పెట్టుకుంది.
ఆడ రెండు
మైదా కంపెనీ పోయినప్పుడు దొరికినాయి పువ్వులు.
దొరికినాయి ఆడ. మా ఆయన మంచోడు, అందుకే నాకు పండింది.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Sandeep Vlogs. ఈరోజు
ఈరోజు వీడియో చెప్పదునా,
ఏంటంటే అయితే ఇక అందరూ ఆషాఢ మాసం గోరింటాకు అని కాదు, నేను కూడా అసలు ఎప్పటి నుంచో పెట్టుకుందాం అనుకుంటున్నాం.
గోరింటాకు పెట్టుకుంటుంది.
సో ఇప్పటికీ కొంచెం గుర్తొచ్చింది, అందరూ మెసేజ్ చేస్తారు మీరు ఇంకా గోరింటాకు పెట్టుకోలేదేంది, గోరింటాకు పెట్టుకోలేదేంది అని.
నేను కాదు అదినే
ఇద్దరం అందరం ఏదైతే ఏంది ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి కదా.
వా
అయితే మమ్మీ ఈరోజు వదిన గోరింటాకు పెట్టుకుందామా అని అడిగితే సరే అని చెప్పి, అయితే మా ఇంటి ముందే ఉంటుంది అన్నట్టు గోరింటాకు చెట్టు. చూపి మమ్మీ, ఒక అక్కడనే ఉంటుంది గోరింటాకు చెట్టు, పెద్ద గోరింటాకు చెట్టు.
అక్కడ ఉంటుంది.
మాకు తెలియదు ఇన్ని రోజులు, అందరు తెంపుకోవేళ్ళు. లాస్ట్ కొద్దిగా అంత ఉంటే ఇగో తెంపుకున్నాం మేము. ఇది కూడా ఓ చెట్టు ఎక్కి
చెట్టులెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా?
నా చాలా సాహసం వేసింది పాపం.
ఘోరంగా సాహసం చేసిన, ముళ్ళులు గుచ్చుకపోయినాయి మొత్తం, అట్లా అయింది.
ఇగో వదిన అయితే తెంపుతుంది.
తెంపుతున్నాం, తెంపి నూరి, అంటే నూరని కాదు రోల్ లేదు, గ్రైండర్లోనే ఎత్తాం అనుకోండి.
ఉంటుంది అంటే కొంచెం కొంచెమే పెట్టుకుంటాం, ఎక్కువ కాదు.
ఒక్కొక్క చేయికి అట్లా పెట్టుకుందాం అన్నట్టు. అసలు ఎప్పుడో అనుకున్నాం పెట్టుకుందామని, ఇక మర్చిపోయినాం అదొకటి ఇదొకటి. ఇప్పుడు ఒట్టిగానే ఉన్నాం కదా అని పెట్టుకుందామని అట్లా.
నువ్వు ఎందుకు వస్తలేవు వీడియో కానీ అడుగుతున్నారు అందరూ.
ఎందుకు వస్తలేమో వస్తున్నాము.
సందీప్ బ్లాగ్స్లోకి ఎందుకు, సందీప్ బ్లాగ్స్లోకి వదిన అసలు ఎందుకు వస్తలే అంటారు.
ఇగో మనతోన ఛాలెంజ్లు కావు, తిననీకి కాదు, గింత కారం ఉంటే నాలుక పగులుతుంది. ఛాలెంజ్
కొంచెమే ఎంతున్నా కొంచెమన్నా ఏమున్నా రావాలి అని అన్న అడుగుతుర్రు
ఏ వస్తా, గట్లేం లేదు మనకి. కానీ
కదా సాంగ్ వల్ల. ఇక
నేను ఇన్ని రోజులు లేకుండే
ఇన్ని రోజులు లేకుండే మళ్ళీ రాగానే సాంగ్ది షూటర్ కావడం వల్ల అటు ఇటు అటు ఇటు తిరగడం అయింది వదిన, అందుకే రాలే. అన్న వదిన ఇద్దరు సేమ్.
రాలే. ఇంకా నేనన్నా అప్పుడప్పుడు ఇంట్లో ఉంటా కానీ
పెద్దన్న అయితే అసలుకు ఉండడు, అదే మ్యాటర్.
అట్లా.
అయితే ఇది ఎట్లా ఎట్లా చేస్తాం ఏంది అదన్నీ చూపిస్తాం చూడండి. గ్రైండ్ చేసి
అందరికీ తెలుసు ఎట్లా చేయాలో అని, మా స్టైల్ ఇది.
అంతే, కొంచెమే ఉన్నది కదా ఏదో అట్లా. దీనికి మా పక్క ఫేస్లో పోయి కొంచెం తెంపుకొచ్చుకున్నాం, మా ఎదురింట్లో కొంచెం తెంపుకొచ్చుకున్నాం.
అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాము కానీ
అబ్బో వద్దు, మళ్ళీ డబ్బులు ఎవరి ఇంటి ముందు అన్నది ఇట్టా మా ఇంటి ముందు తెంపకపోయారు అనుకూడదు ఇట్లా చేస్తే. ఇక మేమిద్దరం టవల్ ఎందుకు వేసుకున్నారని ఆలోచించకండి, ఎందుకంటే ఆడిడ తెంపుకొచ్చినాం కదా, కొంచెం జర చేతులు ఇదైతే చేతులు కాళ్ళు కడుక్కొని తుడుచుకొని ఇట్లనే వేసుకొని వీడియో చేస్తాను అంతే.
ఇది నా టవల్, ఇది అదే వదిన టవల్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మీరు పెట్టుకున్నారా గోరింటాకు?
వదిన అయితే
ఎంతమంది పెట్టుకున్నారు
పెట్టుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
గాయస్ మొత్తం అయితే తీసేసినాము ఇద్దరం కలిసి.
ఇంత అయింది.
ఎక్కువ శాతం వదిననే తీసింది అంతా.
ఇది ఇప్పుడు కడిగి ఇలా కొంచెం చింతపండు
ఏం పండు
ఒక 2 సుక్కల నిమ్మరసం వేసి రుబ్బుదామయ్య. కడుగుదాం, చూపిస్తాం రా. చూడండి ఎట్లా అయిపోయినాయి, నల్లగా.
ఎర్ర అయిపోయినాయి అప్పుడే. ఏంటిలా
మిక్సీలో వేద్దాం, కడుక్కుంటే వేద్దాం.
దా మైదాకు ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి గాయస్. కోటరు గాడు కోటరు కోటరు
ఇక్కడ ఆల్రెడీ మాది పెట్టే ఉంటుంది అన్నట్టు మిక్సీ.
పెట్టే ఉంటుంది. నేను మిక్సీ తీసుకొస్తా. వదిన పువ్వులు పెట్టుకుంది.
ఆడ 2
మైదాకి కంపెనీ పోయినప్పుడు దొరికిన పువ్వులు.
దొరికినాయి ఆడ. ఇంకున్నాయి కానీ అమ్మ భయమైంది, మళ్ళీ వాళ్ళు కానీ అనుకుంటారు ఎందుకని.
భయమా? నేను భయపడుతున్నా. వదిన వచ్చేసి వదిన వచ్చేసి వదిన అంటే వదిన అంటుంది. ఏ ఎందుకు భయపడుతున్నావు మమ్మీ నువ్వు అట్లా భయపడకు.
ఏవో గోరింటాకు ఆడపిల్లలు పెట్టుకుంటారు తీయ అని అనుకుంటారు కానీ ఎవరు ఏమన్నారు కదా అట్లా. ఏమున్నది కొంచెం మాట్లాడడం కదా పెట్టుకుంటామంటే ఏమన్నారు ఇక.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. రా.
గాయస్ వదిన అయితే వదిన చేతి చూడండి,
కొంచెం చింతపండు అండ్ కొంచెం నిమ్మకాయ.
కొంచెం నిమ్మకాయ. వదిన నీ చేతి పెట్టు,
ఒక్క నిమిషం, జస్ట్ ఒట్టిగా పట్టుకున్నా అంతే.
పట్టుకుంది అంతే. బ్లష్.
మా ఆయన మంచోడు అందుకే నాకు పండింది.
వదిన అయితే నూరుతుంది, కొంచెం అయ్యింది.
నేనే కష్టపడి
కష్టపడ్డం, రోడ్లు తిరిగినాం.
పాలమ్మిన, పూలమ్మిన,
ఇవాళ అంతా
మిక్స్ కష్టపడి చెమటలు వచ్చి
బా ఇవాళ మళ్ళీ మంచిగా అవుతుంది కొంచెం కొంచెం. ఇంకొక 2 సార్లు తిప్పితే అవుతుంది.
తర్వాతగా పెట్టుకున్నుడే. ఒకసారి మూత తీసి మిక్సీ వాటర్ రాదు వదిన.
చేతు కాదు ఎర్రగా అయింది, నా ముఖం అవుతుంది మరి. వత్తలే,
సో గాయస్ ఫైనల్లీ అయిపోయింది. వదిన హ్యాండ్ చూడండి ఎట్లుందో.
మా ఆయన మంచోడు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అయితే అయిపోయిందనమాట. ఎట్ లాస్ట్ కష్టపడ్డాం 2 గంట సేపు, ఏమంటారు, అటు తిరిగి ఇటు తిరిగి.
ఇష్టంతో
మేము అసలు కొంచెమే ఉన్నది వస్తుందో రాదో అనుకున్నాం, కానీ వచ్చింది, చాలానే వచ్చింది. ఓకే
మీకు కూడా కావాలా ఫ్రెండ్స్? వాళ్ళకి కొంచెం ఇయ్యి.
తీసుకోండి.
మీకే ఇయ్యి వదిన.
అయ్యో మీరు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్.
మేము పెట్టుకుంటే మీరు పెట్టుకున్నట్టే. ఇంత అయింది. అబ్బా ఇంత మంచిగా కనిపిస్తుంది, ఇంత మంచిగా కనిపిస్తుంది.
గోంగూర పచ్చడి లెక్క
గోంగూర పచ్చడికి చేతి రెడ్డిగా అవుతుందా రా?
కారానికి రెడ్ అయింది అనుకుందాం.
అబ్బా పసుపు పసుపు.
కొంచెమే దొరికింది సరిపోతుందో లేదో అనుకుందాం, కానీ ఎట్ లాస్ట్ కొంచెం
చాలా మందికి గోరింటాకు అంటే ఇష్టం ఉంటుంది, మాకు కూడా ఇష్టమే కానీ రేర్, అప్పుడప్పుడు పెట్టుకుంటాం.
ఇష్టమే కానీ కానీ కోన్ కంటే గోరింటాకే మంచిది అంట. అసలు దేవుడు గోరింటాకు చెట్టు ఎట్లా పెట్టిండో, దాంట్లోకి వెళ్ళి ఇట్లా ఎట్లా వండుతుందో.
What vision, what thought.
అవును, దీనికి ఏదో స్టోరీ ఉన్నదంటారు, అది ఎవరికి తెలుసో మీరు కమెంట్ చేయండి. నేను కూడా ఏదో ఎక్కడో చదివిన.
అరే సాల్ తీరా ఇక పెట్టు దబ్బున.
అరే మమ్మీ, నేచర్ ఇచ్చింది మమ్మీ, వేస్ట్ చేయొద్దు.
వేస్ట్ చేయొద్దు కానీ నువ్వు గిన్నెంతా క్లీన్ చేసేసింది.
అట్లా క్లీన్గా ఊడ్చేసిన. అంటే వీడియోస్లల్లా ఇట్లా పెన్నుతో ఇట్లా వేసి పువ్వులు అవి వేసుకుంటారు కదా, అద్దు అటు.
ఇప్పుడు నీకు టైం ఉందారా?
అయితే మేము ఇప్పుడు మంచిగా రుబ్బుకొని పెట్టుకుంటున్నాం అన్నమాట. నాకు మమ్మీ పెడితే మమ్మీకి నేను పెడతాను. ఏమో పెట్టచ్చినట్టు పెడతా మమ్మీ.
నీట్గా పెట్టాలి మళ్ళా.
చాలా ఇంకా పెద్ద పెట్టిన.
ఫుల్గా పెట్టేసేయరా మరి.
అదేరా, నేనైతే చిన్నమామ పెట్టేసిన.
పెట్టేసింది.
ఇప్పుడు ఫింగర్స్కి పెడతా.
వదిన చెయ్యి చూడండి ఫ్రెండ్స్.
కొంచెం పండింది.
సో మొత్తం అయిపోయినాక చూపిస్తా ఫ్రెండ్స్ నీకు. బాయ్ ఫ్రెండ్స్. సో వదిన అయితే పెట్టేసింది గాయస్.
నేను ఎట్లా పెట్టినో కమెంట్ చేయండి. ఇట్లా తిప్పాము.
అందంగా లేదు అస్సలేం బాలేదు.
అయ్యో, మేము రేపు మంచిగా గోరింటాకు ప్లస్ శారీ వేసుకొని మంచిగా వీడియోస్ చేస్తాం చూడండి. రీల్స్ డ్యాన్స్ చేస్తాం మమ్మీ నేను.
నేనా?
ఇట్లా ఇస్తావు
మమ్మీ స్టైల్ని ఎవరు బీట్ చేయలేరు.
చేస్తలేదు. ఎట్లా పెట్టినా
చాలా బ్యూటిఫుల్గా పెట్టినావురా.
అయితే కొంచెం పొడుగ్గా, ఫస్ట్ టైం ఎప్పుడు పెట్టుకోలేదు, ఇక్కడ వరకే పెట్టుకునేటోళ్ళం, కానీ ట్రై చేసినాం. ఇంకా మంచిగా పెడతా.
అయ్యో సారీ.
ఇప్పుడు మమ్మీది అయిపోయాక నాకు పెడుతుంది అన్నట్టు మమ్మీ. ఆ చెక్ కూడా పెట్టాలా మమ్మీ? పట్టు.
మళ్ళీ సగంలో ఆపేసిపోతే నేను ఏం చేయలేను అబ్బా.
ఏం కాదు, అమ్మ పెడుతుంది, ఏమున్నది
అమ్మకి పెట్టడానికి రాదు.
పెట్ట. ఇది ఫ్రెండ్స్, ఇది నేను పెట్టిన,
వదినది పెట్టినాక చూపిస్తా, పండినాక చూపిస్తాం గాయస్. చూడండి వదిన పెట్టింది.
నేనే పెట్టిన.
సో గాయస్ వదిన అయితే పెట్టుకుంటుంది. బయటికి వేసి వచ్చి వదిన వాళ్ళు
అందుకే అప్పుడు పెట్టుకోలే, ఇప్పుడు పెట్టుకుంటున్నాం మళ్ళీ.
ఇప్పుడు పెట్టుకుంటుంది.
ఎట్లా వండుతుందో చూద్దాం.
పెట్టుకో వదిన.
నువ్వు పెట్టు మమ్మీ.
నేను పెట్టాలా? సరే నేను పెడుతున్నా.
ఎట్లా పెట్టాలి? ఎట్లా నీ లెక్కనే పెట్టేసాం పొడుగు ఇక్కడ వరకు ఇట్లా అయితే పెట్టుకుంటున్నాం. వెనక పెట్టు. ఇట్లా పెట్టేసరికి అంత గట్టిగా అయింది కదా. మంచిగా దీన్నే మమ్మీ, మళ్ళీ ఎక్కువ ఎక్కువ అవుతుంది. దీన్నే దీన్నే ఇటు ఇట్లా అయితే పెట్టుకుంటున్నాం అన్నట్టు.
బయటికి వచ్చేసరికి లేట్ అయిందనమాట మేము, అందుకనే. సో ఇక మేము ఈరోజు ఇదైతే కంప్లీట్ చేసుకున్నాం ఇదంతా. మీరు కూడా మా వ్లాగ్ ఎట్లా అనిపించిందో చెప్పండి, మీరు కూడా పెట్టుకున్నారా అని అనుకుంటున్నా. సో ప్లీజ్ కమెంట్ చేయండి, మీరు కూడా పెట్టుకున్నారా లేదా మైదాక్ అని చెప్పి. Like, share, comment and subscribe to our channel Sandeep vlogs.